హాలీవుడ్ సృష్టికర్తను వెక్కిరించింది. అది అగ్రరాజ్యం అమెరికా. అది కాలిఫోర్నియా. అది Loss Angeles. అవి బెవర్లీ హిల్స్, హాలీవుడ్ హిల్స్. అవి జనవరి 2025 5, 6 తారీఖులు. అది 82వ సాంవత్సరిక గోల్డెన్ గ్లోబ్స్ హాలీవుడ్ అవార్డ్స్ ప్రధానోత్సవ కార్యక్రమం. ఇక అక్కడి సందడి, సంబరాలను ఊహించగలమా? ప్రపంచదేశాల నటులు నటీమణులతో హాలీవుడ్ మెరిసిపోతోంటే, ఆ తళతళల్లో, ఆ జిగేల్ కాంతుల్లో అందరూ మైమరచి మురిసిపోతోంటే, కేవలం 48 గంటల్లోనే అవే ప్రాంతాలు, అవే కొండలు, అవే నివాసితాలు నరక కీలక ప్రళయ విలయాగ్ని జ్వాలలెగసి నలుదిశలా కాల్చి బూడిద చేసుకుంటూ పోతోంటే, చరిత్రలో కనీవిని ఎరుగని విధ్వంసం చేసేస్తోంటే, ఆ మంటలార్పడ మెవరితరం అన్నట్టు అందరూ చేతులెత్తేస్తోంటే సొదొమ గొమొర్రాలు గుర్తుకొచ్చాయి. 1,80,000 మంది ఇళ్లు ఖాళీ చేసి బ్రతుకు జీవుడా అని పారిపోతోంటే, 10 మందికి పైగా ఆ మంటల్లో ఆహుతై మన్నులో మన్నైపోతోంటే, దాదాపు 10,000 భవనాలు, వివిధ నిర్మాణాలు నేలమట్టమైపోతోంటే, దాదాపు 35,000 ఎకరాల భూమి కాలి కాలి వల్లకాడు అయిపోతోంటే, హాలీవుడ్ మహానటులు నటీమణుల భవంతులు నేలకొరిగిపోతోంటే సొదొమ గొమొర్రాలు గుర్తుకొచ్చాయి. ఇంతలోనే అక్కడేమైంది? కాలిఫోర్నియాలోని Loss Angeles ఇరుగు పొరుగైన యావత్ అమెరికాకే వినోద కేంద్రమైన హాలీవుడ్ కేమైంది? ఏమైంది? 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 కాలి బూడిదైంది. కారణం? హాలీవుడ్ సృష్టికర్తను వెక్కిరించింది. తారల తళుకుబెడుకుల్లో దేవుణ్ణి మరచింది. సృష్టికర్తయైన యెహోవాను, రక్షణకర్తయైన క్రీస్తు యేసుని, విజ్ఞాపనకర్తయైన పరిశుద్ధాత్ముని వెక్కిరించింది. హాలీవుడ్ గోల్డెన్ గ్లోబ్స్లో దైవదూషణ పదజాలం నీళ్లు తాగినట్టు వాడారు. సినీ ప్రపంచ ప్రముఖుల పేర్లు పదే పదే ప్రస్తావనకొచ్చాయి. తల్లుల ప్రస్తావన తెచ్చుకున్నారు. నటుడు, టెలివిజన్ హోస్ట్ మారియో లోపెజ్ పేరు జ్ఞాపకం చేసుకున్నారు. కాని సృష్టికర్తయైన దేవుని ప్రస్తావన అక్కడ బొత్తిగా లేదు. దేవుని పేరును వెటకారంగా వాడటం హాలీవుడ్లో నిత్యం పరిపాటి. హాలీవుడ్లో దేవుని జాడలు లేవు, దేవుని ఊసే లేదు. వారికి దేవుడు లేడు. వారి అందమే వారి దేవుడు. వారి నటనే వారి దేవుడు. వారి సంపదే వారి దేవుడు. వారి కడుపే వారి దేవుడు. వారి వినోదమే వారి దేవుడు. వారి అవార్డులే వారి దేవుడు. వారి నైతిక భ్రష్టతే వారి దేవుడు. వారి విశృంఖల లైంగికమే వారి దేవుడు. వారి అశ్లీలమే వారి దేవుడు. వారికి వారే దేవుళ్ళు.
అమెరికాలో ఇంకా మిగిలి ఉన్న భయభక్తులు గల క్రైస్తవులు అంటున్నారు. నాకు అలాగే అనిపిస్తోంది. ఇది హాలీవుడ్కి దేవుని శిక్షలో ఒక చిన్న రుచి, tip of the tongue taste. ఆస్తులు హరించుకుపోయాయి, ప్రాణాలు నిలబడ్డాయి. ఇది మున్ముందు ఎదుర్కోబోయే నరకశిక్షకు ముందు రుచి. ఈ దఫాకు వారి ప్రాణాలు వదిలేశాడు దేవుడు దయతో, కృపతో. మరలా పోయి సినిమాలు తీసుకోడానికి కాదు, సృష్టికర్తయను రక్షకుడును అగు క్రీస్తుయేసును నమ్ముకుని నిత్యనరకం నుండి శాశ్వతంగా బయటపడ్డానికి. అక్కడ వారికి, ఇక్కడ ఇప్పుడు ఈ నా పోస్ట్ చదువుతున్న వారికి ఇదొక చివరి, కాదు కాదు, చిట్ట చివరి అవకాశం. కాలిఫోర్నియా మంటలే అలా తగలబెడితే, ఈ మంటల్నే ఆర్పలేక చేతులెత్తేస్తే రేపటి నరక జ్వాలలు ఇంకెలా ఉంటాయో గదా. ఈ క్షణమే ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించు. నిత్య నరక శిక్ష నుండి తప్పించుకో. నిత్య జీవాన్ని స్వతంత్రించుకో. కాలిఫోర్నియా ప్రజల రక్షణ కోసం అక్కడి మంటలు నియంత్రణలోనికి వచ్చినట్లు క్రైస్తవ విశ్వాసులమైన మనం భారంగా ప్రార్థిద్దాం. ఏమంటారు? మృత్యుంజయ ఎల్. కె.